ఆస్తులు ఎవరైనా ఇస్తారండి, ప్రాణం ఎవరు పెట్టలేరండి లోకంలో. ఇది నిజమండి. ఒకవేళ ఎమోషనల్గా సమస్యలు ఎక్కువైపోతే ఏదో ఎండ్రు దాకా చద్దామని అనుకుంటారు, కానీ మనసంతా నిబ్బరంగా ఉన్నప్పుడు పిల్లల కోసం ప్రాణం పెట్టేవాళ్ళు కూడా ఈ భూమి మీద ఎవరు లేరు. ఒక యేసు ప్రభు మాత్రమే చేశాడు ఆ కార్యం. కారణం ఏంటంటే ఆయన తండ్రి, నిజమైన తండ్రి, జననమునకు మన జన్మకు కారకుడైన. కాబట్టి ఆయన తెలుసుకున్న మీరు అందరూ ఎరగవలసింది ఏంటనంటే, ఇక్కడ ఏమంటున్నాడనంటే, మీరు నా కోసం పడే ఈ ప్రయాసకి నేనేం చేస్తానో తెలుసా? తండ్రి రాజ్యంలో నాకు ఎలాగైతే అవకాశం ఉందో, నా రాజ్యములో మీకు, వింటున్నారా, సింహాసనాల మీద కూర్చొని ఇశ్రాయేలీల పన్నెండు గోత్రాలకి మీరు తీర్పు తీర్చినట్లుగా పన్నెండు సింహాసనాల మీద గురు కూర్చుంటారంటున్నాడు. ఆమేన్. పన్నెండు సింహాసనాల మీద కూర్చుంటారు. హల్లెలూయా. చెదరిపోని సింహాసనం, ఎవడో లాక్కోలేని సింహాసనం అది. యుగ యుగాలు ప్రభువుతో పాటు ఆ పరలోకపు పట్టణంలో ఉండే ఎంత గొప్ప భాగ్యమో చూడండి. ఈ భాగ్యము చాలామందికి దేవుడిచ్చాడు, కానీ ఒకే ఒక్కడు పోగొట్టుకున్నాడు. ఒకసారి డెబ్బై మంది పోగొట్టుకున్నారు ఈ అవకాశాన్ని. ఒకసారి ఇస్కరియోతు యూదా పోగొట్టుకున్నాడు. ఈ రోజున దేవుడు నీకు సింహాసనం మీద ఉండే ఆ పేతురు గారిని, యాకోబు గారిని, యోహానుని, ఆంద్రేయను, నా ప్రియ దేవుని బిడ్డలారా మత్తయిని, ఇంకా రకరకాలైనటువంటి దేవుని యొక్క సేవకులను చూసే ఆ అవకాశం ఇప్పుడు నీకు ఇస్తున్నాడు దేవుడు. పరలోకంలో నువ్వు చూడగలుగుతావు. వాళ్ళు నీకు తీర్పు తీర్చిన తరువాత, వాళ్ళు దేవుని ప్రక్కనే ఉన్నప్పుడు ఆ తీర్పు సమయంలో నువ్వు కూడా వాళ్ళని చూసే అవకాశం నీకుంది. ఇంకో విషయం తెలుసా? ఈ ప్రపంచానికి ప్రభువు యొక్క ఆ మాటలు ఒక మహామహిమ కలిగిన పట్టణాన్ని చూపిస్తూ ఉన్నాయి. మనుషులందరూ భూమి మీద నగరాలు పట్టణాలు చూసుకుంటూ బ్రతుకుతున్నారు. రోడ్లు చూస్తున్నారు, కట్టబడిన భవనాలు చూస్తున్నారు. ఇంతకుముందు కట్టిన భవనాలు ఎన్నో కూలిపోయినాయి, బ్రిటిష్ వాళ్ళు కట్టినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తవి కడుతున్నారు, మళ్ళీ ఒక యాభై ఏళ్ళు ఆగితే ఇవి కూలిపోతాయి. సహజంగా కడుతూ ఉంటారు, కూలిపోతాయి. ఎందుకని? ఇవి మనుషుల చేత కట్టబడినవి కనుక. డాములైనా కూలిపోతాయి, బ్రిడ్జిలైనా కూలిపోతాయి, భవంతులైనా కూలిపోతాయి. కానీ మనుషుల చేతులతో నిర్మింపబడనిది, దేవుడు తన స్వహస్తాలతో నిర్మించినటువంటిది ఆ మహామహిమ నగరమైనటువంటి ఆ పరలోక రాజ్యంలో నీకోసం దేవుడు ఒక ఇల్లు కట్టాడు. తెలుసా నీకు ఆ సంగతి? ఆ ఇంటికి వెళ్ళే దారి ఇక్కడ భూమి మీద మనం తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు, మట్టి రోడ్లు, కంకర రోడ్లు, రబ్బీస్ రోడ్లు వేసుకుంటాం. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, పరలోక రాజ్యంలో బంగారు వీధులే అన్నీ. ఇక నీ పాదం మోపేది ఎక్కడే అంటే బంగారం మీదే. ఇక్కడేదో కొద్దిగా కొనుక్కొని చెవుని పెట్టుకుంటేనో, కొద్దిగా కొనుక్కొని ముక్కుని పెట్టుకుంటేనో, కొద్దిగా కొనుక్కొని మెడలో వేసుకుంటేనో, కొంచెం కొనుక్కొని నడుముకు పెట్టుకుంటేనో, అబ్బో వయ్యారం ఒలకబోస్తున్నారు.
ఇదే బంగారాన్ని ఒక వంద కేజీలు ఇచ్చి పెట్టుకోమంటే పెట్టుకుంటావా? అసలు బంగారం అంటే అతే మనకు అవసరం లేదు అన్నంత తేలిగ్గా నీ కాళ్ళ కింద పడేస్తున్నాడు దేవుడు. ఆమేన్ చెబుదాం గట్టిగా.
siluva mission యెరూషలేము శాల నడికుడి వారిచే నిర్వహించబడుచున్న మహాప్రార్థన పండుగ మహాప్రార్థన పండుగ మే నెల ఒకటి, రెండు, మూడు తేదీలలో బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు తిరిగి సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం యెరూషలేము శాల, దాచేపల్లి మండలం, వ్యవసాయ మార్కెట్ యార్డ్ దగ్గర, నడికుడి. పూర్వ దినములలో దేవుని మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలులను పోలిన భక్తి జీవితమును దేవుని ఎదుట తగ్గింపుతోనూ దేవుని బిడ్డల క్షేమం కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక మార్లు నెలల తరబడి ఉపవాసము ఉండి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షింపబడుచున్నారు. రండి, మీ జీవితములలో నూతన ఉజ్జీవమును, ఉజ్వల భవిష్యత్తును, అద్భుత ఆశీర్వాదాన్ని దేవుడు మీకివ్వబోతున్నాడు. ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలలో తప్పక పాల్గొనండి. వచ్చు వారందరి కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు, పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాల్ బోయాజ్ గారు హృదయాలను కదిలించే బలమైన దైవ సందేశములను అందించెదరు. పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు బ్రదర్ శామ్యూల్ పాల్ గారు, పాల్ గిద్యోన్ గార్లచే శక్తివంతమైన స్తుతి ఆరాధన జరుగును. ఇంతకు ముందెన్నడూ కని విని ఎరుగని ఈ ప్రార్థనలలో కుటుంబములతో కలిసి రండి, దేవునిచే దీవించబడండి. రండి, మే నెల ఒకటి, రెండు, మూడు తేదీలలో బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు నడికుడిలో జరిగే ఈ మహా ప్రార్థనా పండుగలో తప్పక పాల్గొనండి. స్థలం యెరూషలేము శాల, వ్యవసాయ మార్కెట్ యార్డు దగ్గర, మాచర్ల రోడ్, దాచేపల్లి మండలం, నడికుడి. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: విజయవాడలో మే నెల ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో మే నెల ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నంద్యాలలో మే నెల ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మే నెల తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. ఆత్మకూరులో మే నెల పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో మే నెల పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana. Addada లో మే నెల పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం siluva mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. నెల్లూరులో మే నెల పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. ఖమ్మంలో మే నెల పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఒంగోలులో మే నెల పదిహేడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల పద్దెనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెరవలిలో మే నెల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో మే నెల ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం star event function hall, Chenugonipalle road, Ganjipeta, Gadwal.
మా ఊరు చెన్నారాయణపాలెం. నా పేరు జ్యోతి. నా భర్త ఎంతో బలహీనతో బాధపడుతున్నాడు. సోయాసిస్ అనే వ్యాధితో బాధపడేవాడు. చర్మము బద్దలు బద్దలుగా పగిలిపోతూ పాము కుసాలు వచ్చినట్టు ఒంట్లో నుంచి వస్తున్నప్పుడు దేవునికి ప్రార్థన చేసుకున్నా. నేను ప్రతి నిత్యం కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నా. అతనికి ధైర్యం చెబుతున్నానే కానీ నేను ఒంటరిగా ఉన్నప్పుడు ప్రతి నిత్యం ప్రార్థన చేస్తున్నా. అయ్యా, తొమ్మిది నెలల నుండి నీ దగ్గరకు వస్తున్నాను. నేను ప్రతి నెల తప్పిపోకుండా నేను తొమ్మిది నెలల నుండి వస్తున్నాను. నా భర్త వ్యాధి నుండి ఈ దినము స్వస్థత పడ్డాడు. ప్రతి నిత్యం సిలువ గుర్తు వేసుకొని చర్మమంతా ఒళ్ళంతా సొవురు రాసి ఏసు రక్తం తైలంతో ద్రాక్ష రసం బాటలు ఆ బిడ్డ చేత తాపిస్తూ ఎంతగానో నేను కన్నీరు విడిచినప్పుడు దేవుడు ఈ దినం ఆ బిడ్డకు స్వస్థతనిచ్చాడు. నా భర్తకు నా కుటుంబానికి దీవెనలు ఆశీర్వాదాలు దేవుడు స్వస్థతలు దయచేస్తున్నందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.